సుమారు పాతిక సంవత్సరాల క్రితం క్యాన్సర్ మహమ్మారికి సరైన వ్యాధి నివారణ, నిర్ధారణ, వైద్యం లేని సమయంలో ప్రపంచ స్థాయి క్యాన్సర్ హాస్పిటల్ని స్థాపించి సామాన్యులకు సైతం అందుబాటులోకి ఆధునిక వైద్యం తేవడానికి దివంగత ముఖ్యమంత్రి మహనీయులు శ్రీ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన సంస్థ ఇది. గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా అంచెలంచెలుగా ఎదుగుతూ దేశంలోని అత్యుత్తమమైన క్యాన్సర్ ఆసుపత్రిగా అవతరించి ఈనాడు ఇరవై నాలుగు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వార్షికోత్సవ వేడుకలకు విచ్చేసిన ముఖ్య అతిథులు తెలంగాణ రాష్ట్ర మంత్రి ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు అనుముల రేవంత్ రెడ్డి గారికి, Basavatarakam Indo American Cancer Hospital Trust chairman Andhra Pradesh శాసనసభ్యులు శ్రీ Nandamoori Balakrishna గారికి, గౌరవ ట్రస్ట్ బోర్డు సభ్యులు శ్రీ నామా నాగేశ్వరరావు గారు, శ్రీ జేఎస్ఆర్ ప్రసాద్ గారు, శ్రీ నోరి దత్తాత్రేయుడు గారు, శ్రీ మతుకుమిల్లి శ్రీభరత్ గారు, దాతలు, శ్రేయోభిలాషులు, పాత్రికేయులు, మీడియా మిత్రులు, మీ అందరికీ మా Basavatarakam Cancer Hospital కుటుంబ సభ్యుల తరఫు నుంచి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాము. ముందుగా we will start the program with a prayer song by Doctor Susila Kodandapani.
Om Shubham karoti kalyanam arogyam dhana sampatah shatru buddhi vinashaya deepam jyoti namastute. Om Purnamida Purnamida.